నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి కిలాష్పూర్ విలేజ్, రఘునాథపల్లి మండలం, జనగాం డిస్టిక్. అయితే ఇక్కడ మనం ప్రధానంగా రావడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఎవరైతే నాటుకోళ్ళ పెంపకం చేస్తున్నారో, అంటే మనకు పల్లెటూరులో దొరికేటువంటి కొన్ని కోళ్ళను తీసుకొని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్లేస్లో పెంచుతూ ఉంటారు. అంటే అది తక్కువ మొత్తంలోనే మనకు అడ్జస్ట్ అవుతుంది. ఒకవేళ మనం ఈ నాటుకోళ్ళని పెంచి మనం అధికంగా దిగుబడి తీసుకొని మార్కెట్లో అమ్ముకున్నట్లయితే మన ఆదాయం కూడా రావాలి. అందుకోసం అయితే మనం ఎక్కువ మొత్తంలో కోళ్ళను తీసుకున్నట్లయితేనే అది సాధ్యమవుతుంది. అందుకోసం మనకు ఊర్లలో అన్ని కోళ్ళు మనకు అన్ని పిల్లలు అందుబాటులో ఉండకపోవచ్చు. అయితే ఇక్కడ మనకు JK Agro farms వాళ్ళు మాత్రం ఎన్ని వేలంటే అన్ని వేలు, ఎన్ని వందలంటే అన్ని వందల వరకు నాటుకోళ్ళను అయితే అందిస్తున్నారు. అది ఎక్కడికైనా కావచ్చు, మనకు ఆంధ్ర, తెలంగాణ, వివిధ రాష్ట్రాలకు కూడా అందిస్తున్నారు. అయితే ఇవి అసలు ఇక్కడ ఎట్లా స్టార్ట్ చేసిర్రు, మరి ఎలాంటి రకాలు ఇక్కడ అందుబాటులో ఉన్నాయి, మరి ఏ విధంగా అందిస్తూ ఉంటారు రైతులకి, మరి ఎన్ని రోజులు పెంచవచ్చు, పెంచితే ఎంత వెయిట్ వస్తుంది, మార్కెట్లో అమ్మితే ఏ విధంగా రేటు ఉంటుంది. ఇంకోటి వాళ్ళు చెప్పింది ఏంటంటే బైబ్యాక్ కూడా దీంట్లో ఉందని చెప్తున్నారు. ఇలా పూర్తి వివరాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ బ్రదర్, ఒకసారి మీ గురించి.
హలో బ్రదర్, నా పేరు గిన్నారా పునిష్వన్. నేను JK Agro farms proprietor వాళ్ళ అబ్బాయిని.
ఓకే, ఈ ఏదైతే ఇక్కడ మనకు హ్యాచరీ ఉందో, ఈ ఫాము తర్వాత హ్యాచరీ ఎప్పుడు స్టార్ట్ చేసారు ఇక్కడ?
సో ప్రెసెంట్ ఇక్కడ 2019లో స్టార్ట్ చేసాం.
2009లో స్టార్ట్ చేశారు.
2019లో స్టార్ట్ చేసాం.
ఓకే,
ఈవెన్ కోవిడ్ టైంలో కూడా బాగానే రన్ అయింది.
ఓ కోవిడ్ టైంలో కూడా రన్ చేశారు.
ఈవెన్ మేము, అవును, ఎందుకంటే కోవిడ్ టైంలో ఏంటంటే నాటుకోళ్ళకి బాగా డిమాండ్ వచ్చింది.
అవును.
ఇక అట్లా ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేయడం కూడా జరిగింది.
ఓకే, అంటే మెయిన్గా ఈ యొక్క నాటుకోళ్ళు అనేసరికి ఎన్ని రకాలు ఉంటాయి? ఇప్పుడు మనకు విలేజ్లో అయితే ఒకే రకంగా కనిపిస్తుంటాయి. మనం ఇట్లా ఆర్చరీ ద్వారా తీసుకున్నటువంటి వాటిలో ఎలాంటి రకాలు ఉంటాయి మనకి?
సో మన దగ్గర ప్రజెంట్ సొనాలి ఉన్నాయి. బయట ఏంటంటే అసిల్ క్రాస్, PV 390, ఇంకోటి గిర్రాజా, వన్ రాజా, ఇలాంటి టైప్స్ ఉన్నాయి. మేము ఏంటంటే బైబ్యాక్ ఇవ్వాలి కాబట్టి, మేము బైబ్యాక్ ఇవ్వాలంటే డిమాండ్ ఉన్న బ్రీడే ఇవ్వాలి. సో ప్రజెంట్ ఏమున్నా డిమాండ్ ఉన్న బ్రీడ్ అంటే సొనాలి.
ఓకే, ఓన్లీ అంటే మార్కెట్లో డిమాండ్ ఉన్నటువంటిది సొనాలి బ్రీడ్కి.
అవును,
అంటే ఓన్లీ మార్కెట్ పరంగానే డిమాండ్ ఉంటుందా, లేకపోతే మనకు మీట్ పరంగా కానీ, అంటే అంటే ఇది చూస్తే కంప్లీట్గా మనకి నాటుకోళ్ళలాగా ఉండడం కానీ అట్లాంటి ఏమైనా క్వాలిటీస్ ఉంటాయా వీటికి?
క్వాలిటీ కూడా ఉంటుంది కదా. సో ఏంటంటే మనకి ప్రజెంట్ సొనాలి అనేది అందరు ఏమనుకుంటారు అంటే ఇది బంగ్లాదేశ్ బ్రీడ్ అని అనుకుంటారు.
హ్మ్.
కానీ 1990స్లో ఏంటంటే ఇది ప్రాపర్ తెలంగాణ బ్రీడ్.
కొంచెం ఓకే.
ఇది ప్రాపర్ తెలంగాణ బ్రీడ్.
హ్మ్.
ఏంటంటే మనం ఏంటంటే బ్రాయిలర్ సైడ్కి ముక్కు చూపే వరకు బంగ్లాదేశ్లో డెవలప్ చేసుకున్నాం.
ఓకే.
ఇప్పుడు ఆఫ్టర్ కోవిడ్ ఏమైందంటే నాటుకోళ్ళకి హ్యూజ్ డిమాండ్ వచ్చింది.
అవును.
దాని తర్వాత ఏంటంటే మనం డెవలప్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎక్కడైనా చూసుకోండి, తెలంగాణ మొత్తంలో మందే సోనాలి బ్రీడింగ్ లార్జెస్ట్ హ్యాచరీ.
ఓకే.
దాదాపు 1,20,000 చిక్స్ వెళ్తాయి ప్రతి నెల.
ఇక్కడే. హుహు. ప్రతి నెల ఎన్ని వస్తాయి?
1,20,000 1,20,000 chicks వరకు వస్తాయి.
1,20,000 chicks వరకు వస్తాయి ఇక్కడ. ఓకే. అయితే మనకి మదర్ బ్రీడ్స్ అంటే మనకు ఇక్కడనే మీరు గుడ్లు పెట్టించి మీరే హ్యాచరీ చేస్తారా ఇక్కడ?
అవును అవును అవును, ఇక్కడనే చేస్తాం.
ఓకే. సరే. అయితే ఇప్పుడు ఈ సోనాలి బ్రీడ్ను ఎంచుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఎలా పెంచుకోవాలంటే మీరు ఇచ్చిన తర్వాత ఎన్ని రోజుల పిల్లలు మీరు ఇస్తూ ఉంటారు? పోయిన తర్వాత వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని పెంచాల్సి ఉంటారు?
ఫస్ట్ ఏంటంటే మేము 1 డే చిక్స్ ఇస్తాం అన్నట్టు, డే ఓల్డ్ చిక్స్. ఏంటంటే ఫస్ట్ మేము వ్యాక్సిన్ వేసిస్తాం, మెరాక్స్ వ్యాక్సిన్ వేసిస్తాం అన్నట్టు.
ఓకే.
మెరాక్స్ వ్యాక్సిన్ వేసిస్తాం. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ 3 డేస్ ఒక బెల్లం నీళ్ళు పెట్టుకోవాలి.
హ్మ్.
బెల్లం నీళ్ళు పెట్టుకున్నాక 7 డేస్కి 14 డేస్కి వ్యాక్సిన్స్ ఉంటాయి.
ఓకే.
7 డేస్కి ఏంటంటే లసోటా అని ఒక వ్యాక్సిన్ ఉంటుంది, 14 డేస్కి గంబోరా అని ఒక వ్యాక్సిన్ ఉంటుంది. ఈ రెండు వ్యాక్సిన్స్ వేసుకోవాలన్నట్టు. సో ఇదంటే ప్రికాషన్ తీసుకోవాలి.
సరే. అయితే ఇప్పుడు మీరు ఇచ్చిన తర్వాత అంటే ఈ బ్రూడింగ్ సిస్టమ్ ఉంటుంది కదా, మళ్ళీ అది ఎట్లా చేసుకోవాలి?
అవును,
ఎన్ని రోజులు పెట్టుకోవాల్సి ఉంటుంది?
అవి 20 to 25 days పెట్టుకోవాలి.
ఏది మన brooding?
Brooding 20 to 25 days పెట్టుకోవాలి.
ఓకే.
ఏంటంటే మీరు 1 మంత్ తర్వాత ఫ్రీ రేంజ్ కూడా పెంచుకోవచ్చు.
హుహు.
ఏంటంటే ఒక 1 మంత్ వరకు ఒక 250 గ్రామ్స్ వరకు వస్తుంది.
హ్మ్.
దాని తర్వాత ఫ్రీ రేంజ్ వదిలేస్తే అవి బయట గద్దలు కానీ ఏమైనా ఎత్తుకోపోకుండా ఉంటాయి, ఎందుకంటే వెయిట్ ఉంటాయి 250 గ్రామ్స్ అట్లా.
ఓకే. సరే. ఇప్పుడు వ్యాక్సినేషన్ అనేది ఉంది కదా, అంటే ఇది మీరు ఇక్కడ వేసి ఇస్తారు.
అవును అవును
అంటే అక్కడ వెళ్ళిన తర్వాత ఎన్ని రోజులకు మళ్ళీ వేసుకోవాలి? ఈ లసోటా అది ఉంది కదా అది.
అవును, మేము ఫస్ట్ డే మెరాక్స్ వ్యాక్సిన్ వేసిస్తాం.
హ్మ్.
7th డేకి వాళ్ళు లసోటా వ్యాక్సిన్ వేసుకోవాలి.
ఓకే.
తర్వాత 14th డేకి వాళ్ళు గంబోరా వ్యాక్సిన్ వేసుకోవాలి.
హుహు.
అది
సరే. అయితే ఇప్పుడు మనకి ఈ వ్యాక్సిన్‌తో పాటు ఈ ఏదైతే బ్రూడింగ్ సిస్టమ్ అంతా అయిపోతుందో అంటే ఫీడ్ అనేది మెయిన్ ఇంపార్టెంట్.
అవును అవును.
మరి ఫీడ్ అనేది ఏమి ఇవ్వాల్సి ఉంటుంది? మీరేమైనా సజెస్ట్ చేస్తారా? లేకపోతే ఫీడ్ అనేది మీరేమైనా ఇవ్వగలుగుతారా అట్లా?
ఫీడ్ అనేది మా దగ్గర నుండి సప్లై అవ్వాలి.
హ్మ్.
మేము రికమెండ్ చేస్తాం అన్నట్టు, కంపెనీస్ అటాచ్ చేస్తాం అన్నట్టు.
ఓకే.
వాళ్ళు అక్కడ నుండి తీసుకోవచ్చు. Starting pre starter, starter, grower అవి ఉంటాయి, అవి తీసుకొని పెట్టుకోవచ్చు అన్నట్టు.
హ్మ్. ఓకే.
ఏంటంటే ఫీడ్ రేట్ పెరిగేసరికి ఇది చికెన్ రేట్ కూడా పెరుగుతుంది.
అవును.
ఏంటంటే మినిమం బ్రేక్ ఈవెన్, ఎవరు చేసినా బిజినెస్సే కదా, Break even.
హ్మ్. Okay. మనకి ఒక చిక్కు ఉంది. అంటే ఇక్కడికి నుంచి మీరు ఒక ఎంత దూరం వరకు మీరు ఇవ్వగలుగుతారు?
ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేయాలి, All over India.
All over India. సరే. అంటే ఇప్పుడు ఈ వన్ డే చిక్ ఉంది కదా, అది మామూలుగా ఎట్లా అవైలబుల్ ఉంటుంది ఇక్కడైతే మనకు?
అవును, ఇక్కడ అంటే 1 వీక్ ముందే బుక్ చేసుకుంటాం అన్నట్టు. ఏంటంటే మేము ఫార్మర్కి బెస్ట్ ప్రైస్ ఇవ్వడానికి ఫస్ట్ వాళ్ళు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారు అవన్నీ అడిగాక చేస్తాం అన్నట్టు.
ఓకే ఓకే రైట్. సరే, ఇప్పుడు వన్ డే చిక్ అయితే ఆ విధంగా.
అవును.
సరే, ఒకవేళ ఇంకా ఎన్ని నెలల చిక్స్ ఇక్కడ అందుబాటులో ఉంటాయి?
1 డే చిక్స్ ఉంటాయి, 1 మంత్ చిక్స్ ఉంటాయి.
1 మంత్ చిక్స్ ఉంటాయి.
అవును.
ఓకే, అంటే ఈ 1 మంత్ వరకు కంప్లీట్గా మీరే పెంచిస్తారా ఇక్కడ?
సో అట్లుండదు. ఏంటంటే మా దగ్గర నుంచి తీసుకున్న ఫార్మర్స్ ఉంటారుగా, వాళ్ళ దగ్గర నుండి తీసుకొని ఇస్తాం అన్నట్టు.
ఆహా,
వాళ్ళ దగ్గర నుండి తీసుకొని ఇస్తాం అట్లా.
అచ్చా, ఓకే ఓకే. అంటే మీరు బెస్ట్గా అయితే ఫార్మర్స్కి ఏది ప్రపోజ్ చేస్తారు? అంటే వన్ డే చిక్ తీసుకోవడం బెటర్ అండి.
డే ఓల్డ్ చిక్స్ తీసుకోవడమే బెటర్.
ఓకే, డే వన్ చిక్కే బెటర్ అంటారు.
డే ఓల్డ్ చిక్సే బెటర్.
ఓకే, ఇప్పుడు ఒకవేళ మనకి డిస్టెన్స్ దూరం ఉండొచ్చు, సరౌండింగ్స్ కాకుండా దూరం వేరే రాష్ట్రాలకు కూడా వెళ్ళొచ్చు.
అవును,
అలాంటప్పుడు మనకు వన్ డే చిక్కు సేఫ్గా వెళ్తుంది అంటారు అంత దూరం?
సేఫ్గా వెళ్తున్నారు.
ఓకే,
ఎందుకంటే ఇవి మేము ఏ గ్రేడ్ చిక్స్ ఇస్తున్నాం కాబట్టి అవి మార్టాలిటీ రేట్ చాలా తక్కువ ఉంటుంది.
రైట్ రైట్. ఓకే, అంటే దీంట్లో నేను విన్నాను కూడా అది కూడా, అంటే ఇప్పుడు చిక్స్లో ఒక 3 రకాలైనటువంటి గ్రేడ్స్ ఉంటాయంటారు.
అవును.
అంటే ఏంటి అసలు ఈ గ్రేడ్స్ ఇవి?
ఫస్ట్ ఏ గ్రేడ్ అని ఉంటుంది. ఏ గ్రేడ్ అంటే 40 గ్రామ్స్ ఎగ్ పెట్టి, ఇది 40 గ్రామ్స్ ఎగ్ పెట్టి హ్యాచరీ చిక్ తీస్తాం అన్నట్టు. బి గ్రేడ్ అంటే 25 గ్రామ్స్ పెట్టి ఎగ్ తీస్తారు, చిక్ తీస్తారు అన్నట్టు.
Okay okay.
A grade అంటే 10 అండ్ బిలో. మేము ఏ ఏ ఎగ్ పెట్టినా కూడా చిక్ వస్తుంది, కానీ మేము గ్రేడింగ్ పెట్టుకొని ఇస్తాం.
Okay okay.
ఎందుకంటే ఫార్మర్స్ మనం నమ్మి తీసుకుంటున్నారు, వాళ్ళకి మార్టాలిటీ కావద్దు.
అవును, రైట్,
ఇక వాళ్ళు బైబ్యాక్ తీసుకుంటాం, మేము కూడా అమ్ముకుంటాం కాబట్టి అట్లా.
అవునవును. ఓకే, మోటాలిటీ అనేది తక్కువగా ఉండాలి కాబట్టి గ్రేడ్ 1 ఇస్తారు మీరు.
అవును, తక్కువ ఉండాలి. గ్రేడ్ ఏ చిక్స్ ఇస్తాం.
ఓకే, సరే.
అవును
అయితే ఇప్పుడు ఇది ఫీడ్ గురించి చెప్పండి. అంటే ఇప్పుడు మనకు స్టార్టర్ అన్నారు, అంటే ఇది ఎట్లా అందుబాటులో ఉంటుంది, ఎన్ని రోజులు దాన్ని అట్లా స్టార్టర్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది?
అవును.
ఫ్రీ రేంజ్ అని చెప్పారు, మనం ఎప్పుడు ఫ్రీ రేంజ్లో ఎప్పుడు వదిలేసుకోవచ్చు?
ఫ్రీ రేంజ్లో ఆఫ్టర్ 1 మంత్ తర్వాత వేసుకోవచ్చు. ఏంటంటే ఫ్రీ రేంజ్లో ఏంటంటే 100 డేస్లో వస్తుంది ఫుల్ హ్యాచ్.
ఓకే.
ఇది లోపల స్టాల్ ఫీడింగ్ చేస్తే ఏంటంటే 100, ఇది 90 డేస్లో వచ్చేస్తుంది అన్నట్టు.
ఓకే,
ఏంటంటే 10 డేస్ డిలే అవుతుంది, కాకపోతే మీట్ క్వాలిటీ బాగా వస్తుంది, టేస్ట్.
అవును. సరే, అంటే ఇప్పుడు ఈ సోనాలి బ్రీడ్ ఏదైతే ఉందో కంప్లీట్గా మనము లోపల షెడ్లోనే పెంచుకోవచ్చా, వీటిని బయటికి కూడా వదిలేయచ్చా?
అవును, షెడ్లో పెంచుకోవచ్చు, బయటికి కూడా వదిలేయచ్చు.
ఓకే, అంటే బయటికి ఎప్పుడు తీయచ్చు మనం వీటిని?
దాని After 1 month.
After 1 మంత్లో?
After 1 month ఏంటంటే 250 గ్రామ్స్ వస్తాయి కదా, అప్పుడు గద్దలు కానీ ఏం ఎత్తుకపోకుండా ఉంటాయి.
ఓ, మనకు బయటి వాతావరణంలో ఉంటాయి కాబట్టి ఆ విధంగా సేఫ్ ఉంటుంది అన్నట్టు.
అది. అవును అవును.
ఓకే, సరే. అయితే మెయిన్గా ఈ ఏదైతే సోనాలి బ్రీడ్ ఉందో పెంచేటువంటి రైతులు కేవలం మటన్ కోసమే పెంచుకోవచ్చా? వీటి వచ్చేటువంటి ఎగ్స్ను కూడా ఏమన్నా అమ్ముకోవచ్చా మార్కెట్లో?
ఎగ్ పర్పస్ కూడా వాడుకోవచ్చు.
ఎగ్ పర్పస్ కూడా 5.5 మంత్స్ అంటే 22 వీక్స్కి స్టార్ట్ అయిపోతాయి.
ఓకే.
ఏంటంటే మొత్తం 200 ఎగ్స్ వరకు పెడతాయి, 180 నుండి 200 ఎగ్స్ వరకు పెడతాయి ఒక హెన్ Life time.
ఓకే. లైఫ్ టైంలో. Okay. సరే. అంటే మనం నాటుకోళ్ళలాగా ఈ వీటిని గుడ్లను కూడా అమ్ముకోవచ్చు.
అమ్ముకోవచ్చు బయట.
సరే. అయితే ఒకటి ఈ మెయిన్‌గా నాటుకోళ్ళు అనేసరికి ఊళ్ళలో చూస్తుంటాం మనం. ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అన్నీ ఒకేసారి చనిపోతుంటాయి.
అవును,
అంటే డిసీజెస్ పరంగా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటది?
ఫస్ట్ ప్రాపర్ వ్యాక్సిన్స్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఏంటంటే నాటుకోళ్ళకి ఎక్కువ డిసీజెస్ రావు.
ఓకే.
అవి ఎందుకు వస్తాయి అంటే ప్రాపర్ ప్లేస్ నీట్గా పెట్టుకోవాలి, హైజీన్గా పెట్టుకుంటే అసలు డిసీజెస్ అనేవి రావు నాటుకోళ్ళకి.
హుహు. ఓకే. మనం ఉండే సరౌండింగ్స్ నీట్‌గా ఉండాలి ఫస్ట్.
నీట్గా ఉండాలి, అది
ఓకే. అట్లయితే ఎలాంటి డిసీజెస్ రావు మనకి.
రావు.
ఓకే. సరే. <clears throat> అయితే ఇప్పుడు ఒక చిక్కు తీసుకున్న తర్వాత మనకు కంప్లీట్‌గా మార్కెట్‌లో అమ్ముకునే వరకి ఎన్ని రోజులు టైం పట్టే అవకాశం ఉంటది?
90 డేస్ వరకు హ్యాచ్ వచ్చేస్తుంది. మేము బైబ్యాక్ తీసుకుంటున్నాం కాబట్టి మాకు కాల్ చేసి విత్ ఇన్ 2 డేస్లో టోటల్ మూవ్ చేసేస్తాం అన్నట్టు, టోటల్ లిఫ్ట్ చేస్తాం.
ఓకే. అంటే 3 మంత్స్ పడతది.
3 మంత్స్.
ఓకే. ఈ 3 మంత్స్‌లో ఒక బర్డ్ తయారు కావడానికి ఎంత వెయిట్ వస్తది ఒక బర్డ్?
3 మంత్స్లో 1.3 కంటే ఎక్కువనే వస్తుంది,
1.3 కంటే ఎక్కువగానే వస్తది.
ఎక్కువనే వచ్చేస్తుంది. దీని గురించి మేము ఫార్మర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టినాం, ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా.
హుహు. ఓకే. సరే. ఇప్పుడు 1.3, 1.4 అట్లా వచ్చింది కదా!
అవును,
మరి దాన్ని మనం ఒకవేళ కంప్లీట్‌గా షెడ్‌లోనే పెట్టి పెంచినాం. ఎంత ఫుడ్ తీసుకునే అవకాశం ఉంటది మనకు ఈ ఫ్రీ స్టార్టర్ నుంచి?
ఇది మొత్తం ఫ్రీ స్టార్టర్ నుండి కాదు, మొత్తం ఫీడ్ నుండి 3.5 kgs FCR ఉంటుంది.
ఆ! ఓకే.
ఏంటంటే మీరు ఫ్రీ రేంజ్కి వెళ్ళారు అనుకో ఇంకా ఫీడ్ తక్కువ పడుతుంది, ఫీడ్ కాస్ట్ తక్కువ అవుతుంది.
హ్మ్. రైట్. హుహు.
అది
ఒక యావరేజ్ చెప్పగలరా? అంటే ఒక బర్డ్ తయారు కావడానికి ఎంత ఫుడ్ తీసుకుంటాయో?
అది ప్రైజా
హ్మ్. అంటే ఫుడ్డు ఒక బర్డ్ తయారు కావడానికి ఎంత ఖర్చయ్యే అవకాశం ఉంటది?
ఫీడ్ మీద అయితే ఇది 130 రూపీస్ వరకు పడుతుంది.
130 రూపీస్ వరకు ఖర్చయ్యే అవకాశం ఉంటది ఒక బర్డ్ తయారు కావడానికి.
అవును, ఫీడ్ అది స్టాల్ ఫీడింగ్లో అయితే.
ఓకే. సరే. ఒకవేళ మనం ఆ!
ఫ్రీ రేంజ్ పెంచుకుంటే, ఫ్రీలో పెట్టుకుంటే ఇంకా తక్కువ, 70, 80.
ఇంకా తక్కువొచ్చు. ఓకే.
అట్లా.
సరే. ఇప్పుడు మనం యావరేజ్‌గా 130, 140 రూపీస్ పెట్టుకున్నాం అనుకోండి.
130 కంటే ఎక్కువనే కదా, 124, 130 మధ్యలో.
ఆ! ఓకే. సరే. అది మనం తీసుకుపోయి మనం మీరు బైబ్యాక్‌లో తీసుకుంటున్నారు.
అవును,
ఓకే. మీరైతే ఎట్లా తీసుకుంటారు? లేకపోతే ఒకవేళ ఫార్మర్ అమ్ముకుంటే ఎట్లా ఉండొచ్చే అవకాశం ఉంటది?
ఈ ప్రైజెస్ మీకు చెప్పగలుగుతాం.
ఓకే. ఓకే. సరే.
ప్రైజెస్ ఏంటంటే ఫార్మర్స్ వాళ్ళ క్వాంటిటీ ఎంత ఉంది దాన్ని బట్టి తీసుకుంటాం.
ఆహా!
ఏంటంటే మీరు బయట ఎక్కువ ఎక్కువ ప్రైస్ ఉందనుకో వాళ్ళకి కూడా అమ్ముకోవచ్చు.
అవును.
ఏంటంటే ఇప్పుడు మేము బైబ్యాక్ ఇస్తున్నాం, మేము అందరికీ చెప్తాం బైబ్యాక్ అని, కాకపోతే మాకు 2% వచ్చింది అంతే బైబ్యాక్.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎందుకంటే వాళ్ళకి బయట మార్కెట్ అవుతున్నది, నాటుకోళ్ళు అంటే ఈజీగా మార్కెట్ అయిపోతుంది.
అవును.
అది
అంటే మీరిచ్చిన దాంట్లో ఎక్కువ మంది మీ దగ్గర రావట్లేదు. వాళ్ళే అమ్ముకుంటుర్రు.
రావట్లేదు.
ఓకే. ఓకే.
వాళ్ళు కాల్ చేస్తారు, మేము అనుకుంటాం ఏదరే బైబ్యాక్ కోసం కాల్ చేస్తారని మేము అనుకుని ఎత్తాం, అన్న చిక్స్ కావాలని అంటాం.
హ్మ్.
అది వాళ్ళ చిక్స్ కోసం కాల్ చేస్తారు.
రైట్. Okay okay. మిమ్మల్ని కాంటాక్ట్ చేసారు అంటే జేకే ఆగ్రో ఫార్మ్స్లో ఇక్కడ అంటే మీరు ఏమేమి అందుబాటులో ఉంటాయి ఇక్కడ? అంటే ఇప్పుడు డే వన్ చిక్ అందుబాటులో ఉంటుంది.
డే ఓల్డ్ చిక్ అందుబాటులో ఉంది.
ఓకే. తర్వాత
మంత్ ఓల్డ్ చిక్స్ అందుబాటులో ఉంది.
మంత్ ఓల్డ్, తర్వాత వన్ డే చిక్ అవైలబుల్గా ఉంటుంది.
అవును అవును.
సరే, అంటే ఇప్పుడు మీరు ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తారు? అంటే ఇక్కడ నుంచి ఎన్ని పిల్లలు అయితే మీరు ట్రాన్స్పోర్ట్ చేస్తారు? ఒకరు 100నే కావాలంటారు, 200 కావాలంటారు, ఎన్ని అయితే మీరు ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతారు?
ఏంటంటే ఫస్ట్ వాళ్ళు క్వాంటిటీ ఎక్కువ చెప్తే వాళ్ళకి ఏంటంటే ట్రాన్స్పోర్ట్ కాస్ట్ కూడా తక్కువనే పడుతుంది. ఇప్పుడు 100 చిక్స్ తీసుకొని నాకు ఆంధ్రాకి డెలివరీ కావాలంటే అట్లా చేయలేం కదా, అట్లా
అవును, అదే అంటున్నా. ఓకే, సరే. అంటే డిపెండ్ ఎన్ని తీసుకోవడం దాని మీద ఆధారపడి ఉంటుంది.
డిపెండ్స్ దాని మీద ఆధారపడుతుంది.
ఓకే, సరే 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 సరే, అటు చూస్తుంది.
AC room.
ఓకే, చూడండి మనకు ఇక్కడైతే జేకే ఆగ్రో ఫార్మ్స్లో నిశాంత్ కదా?
Nishwan
okay, Nishwanth, Nishwanth, Nishwan, okay, Nishwan, right.
Nishwan NISWAN. అవును అవును.
Nishwan వాళ్ళైతే ఇక్కడ ఈ యొక్క ఫామ్ అనేది రన్ చేస్తున్నారు. అంటే మనకు మెయిన్గా ఈ యొక్క నాటుకోళ్ళ పెంపకం చేయాలటువంటి ఉత్సాహం ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇక్కడ నుంచి అంటే మనకు దాదాపు తెలంగాణలో చాలా పెద్ద హ్యాచరీ ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఎక్కడికైనా వాళ్ళు ట్రాన్స్పోర్ట్ చేయగలుగుతున్నారు. డే వన్ చీకు, తర్వాత 1 మంత్ ఓల్డ్ చీకు. అంటే మనకు ప్రైసెస్ విషయంలో చూసినట్లయితే మనం తీసుకునేటువంటి క్వాంటిటీ మీద ఆధారపడి వాళ్ళైతే ఇవ్వగలుగుతారు. ఓకే, మీరు మరి అవసరం ఉన్నటువంటి వాళ్ళు మనం ఎలాగో నెంబర్ ఇస్తాం కాబట్టి మీరు కాల్ చేసి తీసుకోవచ్చు. ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.
Okay okay, thank you.